తెలుగు రాష్ట్రాలలో రాజకీయాల్లో నీతివంతంగా ఉండాలని, అధికారమే పరమావధి కాకుండా కేవలం అధికారంలో ఉన్నటువంటి వాళ్ళను ప్రశ్నించాలన్న ఉద్దేశంతో ప్రశ్నించడం కోసమే పార్టీ పెట్టినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు రకరకాల అబద్ధాలు, రకరకాల ఆరోపణలు, అసత్యమైనటువంటి మాటలు మాట్లాడి ఎట్టికేలకు ఒంటరిగా పోతే ఎమ్మెల్యేను కూడా గెలవలేనటువంటి సత్యాన్ని తెలుసుకొని బీజేపీ వాళ్ళటువంటి వాళ్ళు ఎమ్మటిపడి చంద్రబాబు నాయుడు గారిని, బీజేపీని ఆయన కలిపి ఒక కూటమిగా ఏర్పడి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత తాజాగా వాళ్ళ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు ఎప్పుడో రెండు వేల తొమ్మిది రెండు వేల ఎనిమిది ప్రాంతంలో జాన్సన్ అనేటువంటి వ్యక్తి అక్కడ రెండు ప్లాట్లు కొనుక్కుంటే ఆ ప్లాట్లు తనవి కాదు అని పంతం నానాజీ అనుచరులలో ఒకడైనటువంటి పల్లా శ్రీరాములు అనేటువంటి వ్యక్తి ఈ మధ్యకాలంలో ఆ యొక్క రెండు ప్లాట్లకు ఒక గోడ నిర్మాణాన్ని నిర్మించడమే కాకుండా అక్కడికి పోయి ఎందుకు ఇట్లా నిర్మిస్తున్నారు, ఇది నాది అన్నటువంటి ఆ జాన్సన్ పై జనసేన కార్యకర్తలు, ఒక రకంగా చెప్పాలంటే రౌడీలు ఆయన పైన దాడి చేస్తే ఆయన కేసు పెట్టి కోర్టు వరకు కూడా వెళ్ళడం జరిగింది. సరే, తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. ఎందుకు ఇట్లా జరుగుతుంది? ఈ పవన్ కళ్యాణ్ గారు తన పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఏం సందేశం ఇస్తుండ్రు? మీరు అధికారంలో లేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీరు మాట్లాడిన మాటలకు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత, మీరు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఏడు ఏడు నెలల కాలంలో కూటమిలో ఉండేటువంటి నాయకులే కాకుండా ముఖ్యంగా మీ జనసేనలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ ప్రవర్తిస్తున్న తీరు ఏంది? ఈ పంతం నానాజీ అనేటువంటి వ్యక్తి ఒకప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర ఏదో ఒక సాధారణ సీదా కార్యకర్తగా ఉంటూ, సరే తన టైం బాగుండు ఎట్నో ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నాడు, గెలిచిను. గెలిచిన తర్వాత ఏంది స్వామి నువ్వు చేసేది కాకినాడ రూరల్లో? ఈ మధ్య కాలంలోనే రీసెంట్గా ఒక కాలేజీలో దళిత ప్రొఫెసర్పై దాడి చేసిండు. ఇంకొకసారి ఒక గుడికి సంబంధించిన వివాదం వచ్చింది, ఇంకొకసారి ఒక మహిళకు సంబంధించిన వివాదం వచ్చింది, ఇంకొకసారి ఒక ప్రభుత్వ స్థలానికి సంబంధించిన వివాదాలు. ఇలా వరుస వివాదాలతో పంతం నానాజీ అంటే ఆయన పంతాన్ని చూపించున్నట్టుంది. అంటే అధికారంలో మేము ఉండం కదా, నా యొక్క దెబ్బ చూడు అన్నట్టు. ఇదేం రాజకీయం స్వామి? ఏదో సాయంత్రం ఎప్పుడు ఎక్కడైనా ఏనుగులు ఎక్కు వెనక్కి ముందుకు చూసిందట అట్టుంది మీ జీవితం. కనీసం సర్పంచులు కూడా కాలేనటువంటి వాళ్ళు ఏదో టైం కలిసి వచ్చి రాజకీయాల్లో ఎమ్మెల్యేలు అయినరు. ఏంది సార్ ఇది? ఏందంట ఇది? పవన్ కళ్యాణ్ గారేమో ఆయన చెప్పే మాటలు కోటలు దాటుతాయి. ఆయన అధికారం లేనప్పుడు ప్రకృతి సంపద, జాతీయ సంపద ఎన్నెన్నో మాటలు మాట్లాడతాడు. ఇట్టా ఒక ప్రైవేట్ ఆస్తి జోలికి పోవడం తప్పు కాదు. వాళ్ళని ఎందుకు వారించలేకపోతుండ్రు? ఈ నానాజీ అనేటువంటి ఆయన ఎన్నో వివాదాల కారణమవుతుండు కదా. ఈ ఏడు నెలల కాలంలో మీరు మీరు ఆయన పిలిపించి ఎందుకు ఆయన మందలించడం లేదు? పోనీ మందలించడం అంటే మందలించకపోయినా కనీసం విషయమని చేరవేయాలి కదా, ఇలాంటి తప్పు చేయొద్దని.
మళ్ళీ ఇప్పుడేమో మీరు అధికారంలో ఉండి కూడా స్పందించాల్సిన విషయాలు స్పందించరు. ఏవైతే అవసరం లేనట్టు స్పందించకూడనివి ప్రతిపక్షాలకు సంబంధించిన విషయాలు అంటే వాటి మీద ప్రత్యేక విమానాలు వేసుకొని పోయి అక్కడ ఏదో పరామర్శించి ఒక ప్రాంతాన్ని, ఒక ప్రాంతంలో ఉండే ప్రజలను, ఒక సామాజిక వర్గాన్ని మీ ఇష్టం వచ్చినట్టు మీరు దూషిస్తారు. ఏంది సార్ ఈ రాజకీయం? ఏందంట ఈ రాజకీయము? కూటమిలో ఉన్నటువంటి నూట ముప్పై నాలుగు మంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఒక ఎత్తు అయితే, మీలో ఉన్నటువంటి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఒక ఎత్తు అయితే, ఈ మధ్య కాలం చూసినాం రెండు రోజుల కింద కథనాలు, దాదాపు ఏడు నుంచి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు జనసేనటువంటి ఎమ్మెల్యేలు ఆ ప్రాంతంలో నదులలో దొరుకుతున్నటువంటి ఇసుకను ఎట్లా మాయం చేస్తున్నారో సాక్షాత్ మీకు మద్దతు పలుకుతున్నటువంటి Eenadu, T V five, E T V, A B N వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. మేమే చెప్పట్లే, వాళ్ళు చెప్పిన ఆధారంగానే మేము ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. మీకు సపోర్ట్గా ఉన్నటువంటి మీడియానే మీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అవినీతి పరులని చెప్తుంటే ఏం చేస్తున్నారు సార్ డిప్యూటీ సీఎం గారు? అది ప్రకృతి సంపద కదా, ఆడ ఇసుక దోసుకోవడం. మద్యం గురించి సపరేట్ చెప్పాల్సిన అవసరమే లేదు. విచ్చలవిడి ఎక్కడ చూసినా బెల్ట్ షాపులే, తాగనరా తాగి ఊగనరా అంతవరకు బాగానే ఉంది. ఊగిన తర్వాత వాళ్ళు ఏం చేస్తుండ్రు? రాష్ట్ర ప్రజల మీద పడుతుండ్రే. నిన్న చూసినాం కదా జనవరి ఫస్ట్కు థర్టీ అదే డిసెంబర్ థర్టీ ఫస్ట్కు భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరిగినంత బిజినెస్ జరిగింది. దానికి కారణం ఏంది? మీరు మీ సీఎం గారు అధికారికంగానే మందు తాగండి, మందు తాగడం చాలా మంచిది ఆరోగ్యానికి అనే రకమైనటువంటి సూచనలు ఇచ్చిండ్రు. మరి తాకేం చేస్తారు? ఒకవేళ పొరపాటున ఇవ్వడానికి మందు తాగకపోతే ఈ ప్రభుత్వం మన మీద కేసు పెడుతుందేమో, ఎందుకంటే మీరు చెప్పారు కదా మందు ఆరోగ్యానికి మంచిదని. ఏంది సార్ ఇది? చెప్పే మాటలకు చేసే పనులకు ఎక్కడన్నా కొంచెమన్నా లింకప్ కనపడుతుంది ఎక్కడన్నా? పైకేమో మాటలు చెప్తారు, ఇప్పుడు కూడా చెప్తారు మేము నీతి పరులం, చాలా నీతి పరులం. ఎక్కడ నీతి పరులు సార్ మీరు? ఎక్కడ చెప్పిన మాట నిలబెట్టుకుంటున్నారు సార్? మీరు అధికారంలో రాకముందు రాష్ట్ర శాంతి భద్రతల గురించి ఎన్నో మాట్లాడింది. ఏమైనా శాంతి భద్రతలు? ఎక్కడ చూసినా పట్ట పగలే అత్యాచారాలు, అఘాయిత్యాలు, మర్డర్లు. ఇప్పుడు రీసెంట్ బాపట్ల నడి రోడ్డు మీద ఒక వ్యక్తిని చంపేసింది. సరే కారణం ఏదన్నా కానీ లే, ఏం ప్రభుత్వం ఇది? అసలు లా అండ్ ఆర్డర్ అనేది ఉందా రాష్ట్రంలో? అది ఒకవైపు అయితే మీ కార్యకర్తలు మీ నాయకులు దోసుకోవడానికి ఇసుకను ఒక సంపదగా సృష్టించిండ్రు, వైన్స్ మద్యాన్ని ఒక సంపదగా వాళ్ళకి ఇచ్చిండ్రు. అదేవిధంగా చిత్తూరు ప్రాంతంలో కనీసం ఎమ్మెల్యేలు కానటువంటి మీ నాయకులు ఎర్రచందనం దోలుతా ఉన్నారు. అదేవిధంగా తిరుమలలో తిరుపతి దేవస్థానానికి సందర్శించుకోవడానికి అనాధికారికంగా లెటర్లు సిఫారసు చేస్తుండ్రు. ఏంది సార్ మీరు? ఎక్కడ సార్ మీ నీతి? ఎక్కడుంది అంట మీ నీతి?
కొద్దిగా ఆలోచించుకోండి సార్, రివ్యూ చేసుకోండి. మీరు అనుకోవచ్చు మేము ఎల్లాకాలం మేము అధికారంలో ఉంటాం, మేము ముగ్గురం కలిసి ఉంటాం కాబట్టి అటువైపు గెలిచే అవకాశం లేదని. అవినీతి తాండవిస్తున్నప్పుడు దాన్ని అంతం చేయడానికి ప్రజలు ఏం చేయాలో చేస్తారు. కొద్దిగా కంట్రోల్లో పెట్టుకోండి. మరి ఇంత విచిత్రమా? ప్రైవేట్ ఆస్తులు జోలికిపోవడం ఏంది సార్? ఈ భారతదేశంలో ఒక ప్రైవేట్ ఆస్తిని వేరే వ్యక్తి ఆక్రమించుకునేటువంటి అవకాశం ఉంది ఎక్కడన్నా? అది మరి కొన్ని సామాజిక వర్గాల పట్ల, కొందరు దళితుల పట్ల మీకున్నటువంటి బాధ ఏందో, మీకున్నటువంటి ఆలోచన ఏందో ఎవరికి అర్థం కావడం లేదు. మళ్ళీ మేమేమో అధికారం లేనప్పుడు భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, చట్టాలను అనుసరిస్తాం అని రకరకాల పెద్ద పెద్ద మాటలు చెప్తారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం అవన్నీ గుర్తుకు రావు. ఇదేంది సార్? వారు చూసుకోండి, చూసుకోకపోతే చూడాల్సింది మళ్ళీ ఏమి ఉండదు. మరి ఆ పంతం నానాజీ గారు పాపం చాలా ఇదిలో ఉన్నట్టుండ్రు. కానీ మీరు ఏం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు? మీకు పడినటువంటి వ్యక్తులు ఇంతకుముందు ప్రభుత్వం లేదు, మీకు ఇబ్బంది జరిగినదని మరీ వాళ్ళని ఎంటబడి వేధించడమే కాకుండా ఏదో అది ఒక పెద్ద కార్యక్రమం అయినట్టు, అదే మాకు అధికారం అన్నట్టు, దానికోసం మేము అధికారంలోకి వచ్చినట్టు చేస్తా ఉంటారు. కేసులు పెడతా, వాళ్ళ అమ్మటి ఎంటాడుతా, వేటాడుతా. సరే చేసుకోండి, లీగల్గా ఎట్ట జరిగేది జరుగుతుంది, దాని గురించి ఎవరికి ఆలోచన ఏం లేదులే. కానీ కానీ ఈ అవినీతిని మాత్రం అరికట్టండి. ఇది అవినీతే కదా. ఒక ప్రైవేట్ వ్యక్తి ఆస్తిని ఆక్రమించుకోవాలన్న దుర్బుద్ధి మీకు వచ్చే అది అవినీతే కదా. చూసుకోండి.